ఇప్పుడు నేను చెప్పబోతున్నటువంటి ఈ యొక్క కామదేవి యొక్క గాయత్రి మంత్రం ప్రతిరోజు ఎవరైతే తూర్పు వైపు ముఖం తిరిగి కూర్చొని జపం చేస్తారో 11 సార్లు కానీ, 21 సార్లు కానీ, 108 సార్లు కానీ జపం చేయొచ్చు. విపరీతమైన ఆకర్షణ శక్తి అనేటువంటిది వాళ్ళకి లభ్యమవుతుందన్నమాట. ఎవరికి ఉపయోగపడుతుంది? పొలిటీషియన్స్ కానీ, లేకపోతే వ్యాపారస్తులు కానీ, ఉద్యోగస్తులు, టీచర్స్, ఇలా వీళ్ళందరికీ కూడా ఉపయోగపడుతుంది. ఎందుకనంటే మీ యొక్క మాటకి విలువ, గౌరవం అనేటువంటిది ఎదుటివాడు ఇవ్వడం ద్వారానే మీకు పనులు అనేటువంటివి అవుతాయి. తద్వారానే మీకు అభిమానము ఇవన్నీ కూడా మీకు ఏర్పడతాయి. కాబట్టి ఈ యొక్క ఆకర్షణ శక్తిని మీలో పెంచగలిగేటువంటి ఆ యొక్క అద్భుతమైనటువంటి శక్తిని ఇస్తుంది ఈ యొక్క కామదేవి యొక్క గాయత్రి మంత్రము. మరి ఏ విధంగా చేయొచ్చు అని అంటే, ఏదైనా సరే ఒక శుక్రవారం నాడు మొదలు పెట్టండి. సూర్యోదయం అప్పుడు అంటే తెల్లవారుజామున 5 నుంచి 7 మధ్యలోనైనా చేయొచ్చు. లేదంటే ప్రతిరోజు కూడా శుక్రవారం నాడు మొదలుపెట్టి సాయంత్రం 5:30 నుంచి 7:30 మధ్యలోనైనా కూడా చేయొచ్చు. ఈ యొక్క సమయంలో మీరు ఈ యొక్క సాధన అనేటువంటి చేసుకోవచ్చు. ఏమీ అవసరం లేదు, కేవలం ప్రశాంతంగా కూర్చోండి. ఆవు నేతితో ఒక దీపం అనేటువంటిది వెలిగించి మీ యొక్క ఎదురుగుండా పెట్టుకోండి. ఏకాంతంగా ఉండేటువంటి గదిలోనైనా సరే కూర్చొని చేసుకోవచ్చు. కటిక నేల మీదనైతే కూర్చోకండి. ఏదైనా కూడా ఆసనం అనేటువంటిది, పీట అనేటువంటిదో ఏదైనా కూడా కిందన వేసుకొని దాని మీద కూర్చొని ఈ యొక్క జపం అనేటువంటిది చెయ్యండి. కామదేవుడి యొక్క ఫోటో అనేటువంటిది ఉంటుంది. అంటే ఆయన యొక్క వాహనము చిలక. ఆ యొక్క చిలక మీదన పుష్ప బాణాలు అనేటువంటి పట్టుకుని ఉంటారు. అటువంటి ఫోటో మనకి గూగుల్లో, నెట్లో కూడా దొరుకుతాయి. వీలైతే మీరు అక్కడ తెచ్చిపెట్టుకుని ఆ యొక్క దీపం పక్కనే నించో పెట్టేటువంటి విధంగా ఏదో ఒక విధంగా సపోర్ట్ ఉండేటువంటి విధంగా చక్కగా పెట్టుకుని ఆ యొక్క ఫోటో కూడా పెట్టుకుని దాన్ని ఎదురుగుండా కూర్చొని ఈ యొక్క మంత్రాన్ని మీరు ప్రతిరోజు జపం చేసుకోండి. కనీసం 11 రోజుల పాటు వరుసగా చేస్తే దాని యొక్క శక్తి అనేటువంటిది మీలో ప్రవహించడం అనేటువంటిది జరుగుతుంది. మంత్రం తెలియజేస్తున్నాను, వినండి. ఓం క్లీం కామదేవాయ విద్మహే పుష్పబాణాయ ధీమహి తన్నో అనంగ ప్రచోదయాత్. ఇది ఆ యొక్క మంత్రం. ఈ యొక్క సాధన, ఈ యొక్క మంత్ర జపం చేయడానికి ఎటువంటి గురోపదేశాలు ఇవి కూడా అవసరం అనేటువంటిది అయితే లేదు. అవేమి కూడా లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క మంత్ర సాధన అనేటువంటిది తప్పకుండా చేసుకుని ఫలితాలు అనేటువంటివి పొందవచ్చు.